యూరియా సహా రైతులకు అవసరమైన ఎరువుల్ని వెంటనే పంపిణీ చేయాలి. బ్లాక్ మార్కెట్ ను నియంత్రించాలి. ఎరువుల్ని పక్కదోవ పట్టిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలి. పంటకు గిట్టుబాటు ధర కల్పించాలి. ఉచిత పంటల బీమాను పునరుద్ధరించి అందరికీ వర్తింపచేయాలి. వర్షాల కారణంగా దెబ్బతిన్న రైతులకు వెంటనే ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలని మాజీ మంత్రి అంబటి డిమాండ్ చేశారు.
వినతి పత్రాన్ని ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయబోతూ ఉన్నాం. రాష్ట్రంలో ఎక్కడ ఆర్డీఓ ఆఫీస్ ఉంటే ఆ ఆర్డీఓ ఆఫీస్ని కేంద్రంగా చేసుకొని అక్కడ నిరసన ప్రదర్శనలు చేసి వినతి పత్రాలు అందించే కార్యక్రమం చేస్తున్నాం. తెనాలిలో, అదేవిధంగా గుంటూరులో, మన గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి రెండు కేంద్రాల్లోనూ ఈ నిరసన ప్రదర్శన చేసి ఈ వినతి పత్రాన్ని అందించేటటువంటి కార్యక్రమం చేయబోతున్నాం. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం. దానికి సందర్భంగానే దానికి సంబంధించినటువంటి పోస్టర్ని ఎరువులు బ్లాక్ మార్కెట్పై అన్నదాతల పోరు అనేటువంటి వాల్ పోస్టర్ని కూడా ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, అందుబాటులో ఉన్న నాయకులందరితో కూడా రిలీజ్ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎరువులు తీవ్రమైనటువంటి కొరతలో ఉన్నమాట వాస్తవం. చంద్రబాబు నాయుడు గారు ఎరువులు కొరత ఉన్నది అని ప్రచారం చేస్తే అది దుష్ప్రచారమని, దాని మీద అవసరమైతే కేసులు పెడతామనేటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. దురదృష్టవశాత్తు ఒక సీనియర్ నాయకుడు ముఖ్యమంత్రిగా నాలుగు సార్లు చేయటంతో పాటు ఈ భారతదేశంలోనే చాలా సీనియర్ నాయకుడిని చెప్పుకోబడుతున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు రైతుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని బెదిరించే కార్యక్రమం చేస్తున్నారు. నేను వాళ్ళు అడుగుతా ఉన్నా, అయ్యా నారా చంద్రబాబు నాయుడు ఎరువుల కొరత లేకపోతే, ఇందాకే చూశా నేను ఏదో టీవీలో వస్తూ, విజయనగరం రాజాంలో ఒక ప్రైవేటు షాపు దగ్గర క్యూ లైన్లో నుంచుని రైతులు కొట్టుకున్నారు. దేనికోసం? యూరియా కోసం కొట్టుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇవాళ ఏదో మా పత్రికల్లోనో, అంటే పార్టీకి సంబంధించినటువంటి సాక్షి పత్రికలోనో, లేకపోతే మా సాక్షి టీవీలోనే చూపించడమే కాదు, సోషల్ మీడియాలో చూపించడమే కాదు, మీకు సంబంధించినటువంటి మీడియా, ఎల్లో మీడియా, ఆంధ్రజ్యోతి అనివ్వండి, ఈనాడు అవ్వండి, దానిలో రైట్ల ఎరువుల కొరతని మన ఆంధ్రజ్యోతి ఏదో ఫోటో వేశాడు, బారులు తీరిన ఫోటో. ఇదే సాక్షిలో ఫ్రంట్ పేజ్ వేశారు, ఆంధ్రజ్యోతి లోపల ఎంత వేశాడు. మరి వాళ్ళు దుష్ప్రచారం చేయట్లేదా ఏంటి? నాకు అర్థం కాదు. వాళ్ళు కూడా దుష్ప్రచారమేనా? ఈ విధంగా సకాలంలో మీరు యూరియాని రైతులకు డిస్ట్రిబ్యూట్ చేయటంలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. మీరు ఎంత సరుకుంది, ఎన్ని టన్నులు వచ్చినా లెక్క చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ లెక్కలు పక్కన పెట్టండి, వచ్చింది ఎక్కడ పోయింది అంటున్నా.
టోటల్ మార్కెట్ బ్లాక్ మార్కెట్కి పోయింది, దళారుల చేతిలోకి పోయింది, తెలుగుదేశం నాయకుల చేతిలోకి పోయింది. వాళ్ళు కమిషన్ తీసుకొని ఇవాళ దళారులకు అమ్మి దళారుల దగ్గర నుంచి బ్లాక్ మెయిల్లో కొనుక్కోవాల్సినటువంటి దుస్థితి ఈ రాష్ట్రంలో రైతుకు వచ్చింది. అంటే ఈ వానాకాలంలో పుష్కలంగా అందించవలసినటువంటి యూరియా ఎరువుని అందించలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి.